జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం అనారోగ్య సమస్యలను తొలగించి ఆయువు ఆరోగ్యాన్ని కలిగించే శ్రీ మహావిష్ణువు యొక్క నామత్రయ మంత్రం గురించి వివరంగా పద్మపురాణం నుండి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో మంత్రాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మంత్రంలోని శబ్దం ద్వారా మనము అనేక సిద్ధులను కూడా పొందవచ్చు. అటువంటి మంత్రాల్లో ఒకటి అయిన శ్రీ మహావిష్ణువు మూడు శక్తివంతమైన నామాలతో కూడిన నామత్రయ మంత్రం చాలా శక్తివంతమైంది. సర్వ రోగాలను హరించే అస్త్రం ఈ మంత్రం. శ్రీ మహావిష్ణువు అవతారమైన ధన్వంతరి ఆయుర్వేద విద్యలో ప్రథముడు. ధన్వంతరియే శ్రీ మహావిష్ణువు యొక్క మూడు నామాలతో కూడిన ఈ మంత్రంను స్వయంగా తెలియజేశాడు. ఈ మంత్రంనే నామత్రయ అస్త్రం లేదా నామత్రయ మంత్రం అని కూడా అంటారు. ఇప్పుడు ఈ మంత్రమును, ఈ మంత్రానికి అర్థంను కూడా తెలుసుకుందాం. అచ్యుతానంత గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకల రోగః సత్యం సత్యం వదామ్యహం. అనగా అచ్యుత, అనంత, గోవింద అనే మూడు నామాలను ఉచ్చరించడం ద్వారా సర్వరోగాలు నశించబడతాయి. ఈ మూడు నామాలు ఔషధం వలె అనారోగ్య సమస్యలను పోగొడతాయి. ఈ మాట సత్యం సత్యం అని పద్మపురాణంలో ఈ శ్లోకం తెలియచేయబడింది. ఈ మంత్రం యొక్క విశిష్టతను పరమశివుడు పార్వతీదేవికి కూడా ఈ విధంగా తెలియచేసినాడు. దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించినప్పుడు క్షీరసాగరం నుండి ముందుగా భయంకరమైన హాలాహలం బయటికి వచ్చింది. అది చూసి దేవతలు రాక్షసులు ఎంతగానో భయపడి ఈ విపత్తును పరమశివుడు మాత్రమే దాటించగలడని భావించి పరమశివుణ్ణి ప్రార్థించగా శివుడు ఆ హాలాహలాన్ని స్వీకరించడానికి అంగీకరించి సర్వవ్యాపి అయిన శ్రీ మహావిష్ణువు యొక్క శక్తివంతమైన అచ్యుత అనంత గోవింద అనే నామాన్ని పఠించి భయంకరమైన కాలకోట విషంను మింగి తన కంఠం నందు ఉంచుకొన్ను. అంతట భయంకరమైన విషమును శ్రీ మహావిష్ణువు నామాల మహత్యం చేత పరమశివుడిని ఏమీ చేయలేకపోయిందని పరమశివుడు పార్వతీదేవితో ఈ నామముల యొక్క మహత్యం గురించి తెలియజేశాడని పద్మపురాణంలో తెలుస్తోంది. ఇంతటి సులభమైన శక్తివంతమైన అచ్యుత అనంత గోవింద అనే నామాలను మనం కూడా ప్రతిరోజు పఠించి అనారోగ్య సమస్యలను పోగొట్టుకుని ఆయువు ఆరోగ్యాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు భాగవత